ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో రెండో భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. సర్వకర్మలు ఫలించడానికి సాంఖ్యశాస్త్రం ఐదు కారణాలు చెప్పింది. వాటిని వివరిస్తాను విను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. అర్జున, కర్మలన్నింటికీ శరీరం, జీవాత్మ, ఇంద్రియాలు, వాటి వేర్వేరు వ్యాపారాలు, దైవమనే ఐదు కారణాలు. శరీరవాంగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. అర్జున, మానవుడు శరీరం, వాక్కు, మనసులతో మంచి పని కానీ చెడ్డ పని కానీ ఆరంభించడానికి కారణాలు ఈ ఐదే. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృతబుద్ధిత్వాత్ న పశ్యతి స దుర్మతిః. అర్జున, కర్మలకు సంబంధించిన కారణాలు ఇలా ఉండగా బుద్ధి సంస్కారం లేనివాడు తానే కర్తనని తలుస్తాడు. అలాంటి అవివేకి కర్మస్వరూపాన్ని కానీ ఆత్మస్వరూపాన్ని కానీ సరిగా తెలుసుకోలేడు. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్యాపి సహిమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. కర్మల విషయంలో అహంకార మమకారాలు లేనివాడు ఈ ప్రాణులన్నింటినీ చంపినా హంతకుడు కాదు. కర్మలు అతనిని బంధించలేవు. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదనా కరణం కర్మ కర్తేతి త్రివిధః కర్మ సంగ్రహః. అర్జున, తెలివి, తెలుసుకోదగ్గది, తెలుసుకునేవాడు ఈ మూడు కర్మలకు కారణాలు. అలాగే కర్మకు ఆధారం, సాధనం, చేసే పని, చేసేవాడు అని మూడు విధాలు. జ్ఞానం కర్మ చ కర్త చ త్రిదైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యాని యథావచ్ఛృణుతాన్యపి.
గుణాల భేదాన్ని బట్టి జ్ఞానం, కర్మ, కర్త అనే వాటిని సాంఖ్యశాస్త్రం మూడు భాగాలుగా విభజించింది. వాటిని గురించి చెబుతాను విను. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. అర్జున, విడివిడి విభాగాలుగా ఉండే ప్రాణులన్నింటిలోనూ అఖండము, అవినాశనము, అవిభక్తము అయిన ఆత్మ వస్తువును చూసేవాడి జ్ఞానం సాత్విక జ్ఞానమని తెలుసుకో. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. అర్జున, వేర్వేరుగా కనిపించే సర్వభూతాలలోని ఆత్మలు అనేక విధాలుగా ఉన్నాయని భావించేవాడి జ్ఞానం రాజస జ్ఞానం. యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. అర్జున, తత్వాన్ని తెలుసుకోకుండా, తగిన కారణం లేకుండా సమస్తము అదే అనే సంకుచిత దృష్టితో ఏదో ఒకే పని మీద ఆసక్తి కలిగి ఉండేవాడి జ్ఞానం తామస జ్ఞానం. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. అర్జున, ఆసక్తి, అభిమానం, అనురాగం, ద్వేషం, ఫలాపేక్ష లేకుండా శాస్త్రసమ్మతంగా చేసే కర్మను సాత్విక కర్మ అంటారు. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. అర్జున, ఫలాభిలాషతో, అహంకారంతో, అధిక ప్రయాసతో ఆచరించే కర్మను రాజస కర్మ అని చెబుతారు. అనుబంధం క్షయం హింసా మనపేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. అర్జున, సాధక బాధకాలను, తన సామర్థ్యాన్ని ఆలోచించకుండా అవివేకంతో ఆరంభించే కర్మ తామస కర్మ అవుతుంది.
ముక్త సంగోనహం నవాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యసిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. అర్జున, ఫలాపేక్ష అహంభావం విడిచిపెట్టి ధైర్యోత్సాహాలతో జయాపజయాలను లెక్క చేయకుండా కర్మలు చేసేవాణ్ణి సాత్విక కర్త అంటారు. మరికొన్ని శ్లోకాలు మూడో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.